ఏం మాట్లాడుతున్నావు రామ్మ అనగానే, రామ్మ ఎవరు మమ్మీ రాము, నేను రాజును కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. అంటే నీకు అని చెప్పాను కానీ నాకేమైంది మమ్మీ, నేను బాగానే ఉన్నాను కదా, అయినా నేనేంటి పెళ్లి గెటప్లో ఉన్నాను, యామిని నా పక్కన కూర్చుందేంటి, ఏంటి కళావతి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పాను కానీ, ఏం జరుగుతుందా, నువ్వు గతం మర్చిపోయావు కదా బావా, అందుకని నిన్ను బొమ్మను ఆడించినట్టు ఆడించి యామిని పెళ్లి చేసుకుంటుందనగానే, ఏంటి యామిని నన్ను పెళ్లి చేసుకుంటుందా, నీకేమన్నా పిచ్చా కావ్య అని చెప్పి అనేసరికి ఏమైందండి అనగానే, నేను యామినిని పెళ్లి చేసుకోవడం ఏంటి, నాకు యామిని అంటే అసహ్యం, కాలేజీ డేస్లోనే యామినిని నేను ఇష్టపడని వాణ్ణి నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నిన్ను ఇష్టపడి ప్రేమించి నీతో జీవితాన్ని పంచుకున్న తర్వాత యామినిని పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు? నాకు గతం గుర్తులేదు అని చెప్తున్నావు, నీకైనా తెలియాలి కదా, నువ్వు నా భార్యవే కదా, ఆ విషయం నాకు తెలియ చెప్పాలి కదా అని చెప్పనేసరికి బావా అని చెప్పాను కానీ ఎవరే నీకు బావా అంటూ చెంప చెల్లు అనిపిస్తాడు. ఒక్కసారిగా అక్కడ యామిని చెంప పగిలినా రుద్రాని చెంప పట్టుకుంటుంది. ఏంటి మమ్మీ యామినిని కొడితే నువ్వు ఫీల్ అవుతున్నావు అనగాని, ఏమో నాకు అలాగనే అనిపిస్తుందిరా అని చెప్పనేసరికి, ఏంటి కావ్య, ఏంటి కళావతి, ఏంటిదంతా అంటే యామినికి నాకు పెళ్లి చేసేద్దామనుకుంటున్నావా, నీకు నువ్వు త్యాగం చేసేసుకుని నన్ను తనకి ఇచ్చేద్దామనుకుంటున్నావా, ఇప్పుడు గతం గుర్తులేదు కాబట్టి బుర్ర తల వంచుకుని యామిని మెడలో తాళి కట్టడానికి సిద్ధపడ్డాను, ఒకవేళ నాకు గతం గుర్తొస్తే యామినిని పెళ్లి చేసుకుంటానని యామినితో ఉంటానని ఎలా అనుకున్నావు అని చెప్పనేసరికి, చెప్పాను కదా యామిని, ఈ పెళ్ళైతే నేను ఆపను, ఆటోమేటిక్గా అదే ఆగుతుందని. ఎప్పటికైనా అర్థమైందా నా భర్త మీద నాకున్న నమ్మకం? నా భర్త ఎప్పుడూ నన్ను మోసం చెయ్యడు, నా భర్త నా మెడలో కట్టిన తాళికి అంత బంధం ఉంది, మా ఇద్దరి మధ్య బ్రహ్మముడి పడింది, ఆ బ్రహ్మ కూడా మమ్మల్ని విడదీయలేడు అని చెప్పి కావ్య అనేసరికి, అవును కావ్య నువ్వు చెప్పింది నిజమే, ఎప్పుడూ రాజుని నా నుంచి దూరం చేయాలని నువ్వు ప్రయత్నించలేదు, కానీ నీ భర్త ఎప్పుడూ నిన్నే ఇష్టపడతాడని నీతోనే ఉంటాడని అదే నమ్మకంతో ఉన్నావు. నాకు చాలా అసూయగా ఉంది రాజ్, ఎందుకంటే కావ్య లాంటి భార్య నీకు దొరికినందుకు నేను చాలా అసూయ పడుతున్నాను. ఎంత నమ్మకం కావ్యకి నీ మీద, ఇప్పుడు కూడా పెళ్లిపీటల మీద కూర్చుని తాళి కట్టమనే చెప్పింది, తాళి కట్టడానికే సిద్ధపడ్డావు, ఇదేంటి పిచ్చిదా ఏంటి కావ్య ఇలా చేస్తుంది అని అనుకున్నాను మనసులో, చిన్నగా నవ్వుకున్నాను. కానీ కరెక్ట్గా నా మెడలో 3 ముళ్ళు వేసే సమయానికి నీకు గతం గుర్తొచ్చింది చూడు, కావ్య నీ మీద పెట్టుకున్న నమ్మకానికి హ్యాట్సప్ చెప్పకుండా ఉండలేకపోతున్నాను. అందుకే కావ్య నేనొక నిర్ణయం తీసుకున్నాను. రాజు నాకు దక్కడని నాకు తెలిసిపోయింది. రాజు లేకుండా నేను బ్రతకలేను. రాజుతోనే నా జీవితం అనుకున్నాను. రాజు కోసమే 10 సంవత్సరాలు ఎదురు చూశాను. రాజుకి పెళ్ళయింది అని తెలిసినా కానీ రాజుని నా సొంతం చేసుకోవాలని నిన్ను అంతం చేయాలనుకున్నాను. ఒక్కసారి కాదు, 2 సార్లు నిన్ను దూరం చేసి రాజుని సొంతం చేసుకోవాలనుకున్నాను. ఎన్నిసార్లు ప్రయత్నించినా రాజు నువ్వు ఎప్పటికీ విడిపోలేదు. ఇప్పుడు కూడా రాజు నిన్నే కోరుకున్నాడు. గతం మర్చిపోయినప్పుడు నువ్వే కావాలనుకున్నాడు, గతంలో ఉన్నప్పుడు కూడా నువ్వే కావాలనుకుంటున్నాడు. ఇంకా మీలాంటి వాళ్ళని విడదీసి ఆ పాపం నేను మూటగట్టుకోలేను. అలాగని నేను రాజు దక్కకపోతే ఎవరొకరితో కాంప్రమైజ్ అయ్యి బ్రతకలేను. ఈ యామిని కావాలి అనుకున్నది ఖచ్చితంగా దక్కించుకుంటుంది. నాకు సొంతం కానిది ఎవ్వరికీ సొంతం కాకూడదని చెప్పి ఇంకా వెంటనే గన్ కాస్త తీసి యామిని పాయింట్ బ్లాక్లో పెట్టుకుంటుంది. యామిని, నీకేమన్నా పిచ్చా ఏంటి? నా భర్త కాకపోతే మరొక మగాడు లేడా? వేరే వాళ్ళని చూసి పెళ్లి చేసుకోవచ్చు కదా అనగానే, లేదు కావ్య, నాకు రాజే కావాలి, రాజు లాంటి భర్తే కావాలి, రాజు లాంటి మనస్తత్వం ఉన్న భర్త మాత్రమే కావాలి. చూసావా, గతం మర్చిపోయినా రాజ్ నిన్ను ఎంతలా ప్రేమించాడు, ఎవ్వరిని మోసం చేయకూడదనుకున్నాడు, తొందరపాటు నిర్ణయం ఎప్పుడూ తీసుకోలేదు. అలాంటి రాజు లాంటి భర్త నాకు దొరకనందుకు మరొకరితో కాంప్రమైజ్ అవ్వలేను. అందుకే నా ప్రాణాలు నేనే వదిలేసుకుంటున్నాను. మరొక జన్మ అంటూ ఉంటే ఖచ్చితంగా నువ్వే నాకు భర్తగా రావాలని కోరుకుంటాను రాజ్ అని చెప్పి యామిని కాస్త పాయింట్ బ్లాక్లో షూట్ చేసుకుంటుంది. షూట్ చేసుకునేసరికి అలా పడిపోతుంది. యామిని యామిని అని చెప్పాను కానీ నువ్వే నాకు భర్తగా కావాలి అనుకుంటూ చివరి శ్వాస వదిలేస్తుంది యామిని. వదిలేసేసరికి ఇంకా యామిని అమ్మ యామిని అని చెప్పాను కానీ బ్రతుకున్నన్ని రోజులు రాజ్ రాజ్ అని ఆ రాజ్ గురించి ఆలోచించేవో తప్ప నీ తల్లిదండ్రులు ఏమైపోతావో అని ఆలోచించలేకపోయావు యామిని. మేము ఏమైపోవాలి? మాకున్న ఒక్కగానొక్క కూతురువి నువ్వు, నువ్వే మాకు దూరం అయిపోతే మేము ఏమైపోవాలి అని చెప్పి ఇంకా ఎంతగానో బాధపడతారు. ఇంకా రాజ్ కావ్య అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసేసరికి రుద్రాని ఇంటి లోపలికి అడుగు పెట్టబోతూ ఉండగా ఆగు రుద్రాని అని చెప్పి ఇందిరాదేవి అయితే అంటుంది. ఏమైందమ్మా అని చెప్పాను కానీ స్వప్న అని చెప్పాను కానీ వస్తున్నానమ్మమ్మ గారు అని చెప్పి వెంటనే రాహుల్ రుద్రానీలు సూట్ కేసులు కాస్త బయటికి విసిరేస్తుంది. మీరు ఇంట్లో అడుగు పెట్టారంటే కాళ్ళు రెండు విరగ్గొడతాను, వెళ్ళండి ఇక్కడి నుంచి. యామిని మీకేమవుతుందని యామినికి సహాయం చేశారు. కళ్యాణ్ ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేసింది మీరే కదా, మీరే చేస్తారు, మీకు తప్ప ఎవరికీ అలాంటి అవసరం లేదు. అయినా ఈ ఇంటి ఉప్పు తింటూ వేరే వాళ్ళకి సహాయం చేయడం ఏంటో మీ బుద్ధే ఇంత. మిమ్మల్ని ఇంట్లోంచి బయటకి గెంటేస్తేనే కానీ మా కుటుంబం సంతోషంగా ఉండదు. లేదంటే నీలాంటి వాళ్ళు ఇంట్లోనే ఉంటే మరో కొంతమంది మా కుటుంబాన్ని చిన్న భిన్నం చెయ్యాలనో లేక నా కుటుంబంలో బాధలు పెట్టాలనో చూడడానికి తయారవుతారు. చిచి, మీలాంటి వాళ్ళు మా ఇంట్లో అడుగు పెడితేనే మా ఇంటికి దరిద్రం పట్టుకుంటుంది, వెళ్ళండి ఇక్కడి నుంచి అనగానే, అది కాదమ్మా ఏదో రాహుల్కి అని చెప్పాను కానీ చిచ్చి ఇంకా మాట్లాడకు, వెళ్తావా లేదంటే మెడపట్టి బయటికి గెంటేయమంటావా? కళ్యాణ్ పోలీసులకి ఫోన్ చేయి, వీళ్ళిద్దరినీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పడేస్తారు అని చెప్పనేసరికి పోలీసులకి ఫోన్ చేయవలసిన అవసరం ఏముంది అత్తయ్య, అప్పు ఉండనే ఉంది కదా, అప్పు వెళ్ళు, నీ డ్రెస్ వేసుకుని వెళ్ళి వీళ్ళిద్దరినీ తీసుకెళ్ళి జైల్లో పడేసే అప్పు అని చెప్పి ధాన్యలక్ష్మి అనేసరికి, ధాన్యలక్ష్మి నువ్వు కూడా అనగానే చిచ్చి నీలాంటి దాంతో మమ్మల్ని నన్ను పోలుస్తావేంటి, నువ్వు నేను ఎప్పటికీ ఒకటి కాదు, ఈ కుటుంబం బాగుండాలని రాజ్ కావ్య కలిసి ఉండాలని నేను కోరుకున్నాను, కానీ నువ్వు మాత్రం అలా కోరుకోలేదు. ఆ యామినితో రాజుకి పెళ్లి జరిగితే కావ్య జీవితం నాశనం అయిపోతుంది కదా, కావ్య బాధపడుతూ ఉంటే నీ కొడుకును ఆఫీసుకి పంపించి మొత్తం డబ్బంతా దోచుకుందామనుకున్నావా? నీలాంటిది ఇంట్లో అడుగు పెట్టకూడదు, మీరు తీసుకున్న నిర్ణయం మంచిదే అత్తయ్య. మామయ్య గారు మీరే కదా ఇంటికి తీసుకొచ్చారు యామినిని, మీరే ఇంట్లోంచి బయటికి పంపించేయండి. ఇన్ని రోజులు తులసి వనంలా ఉండే ఈ ఇంట్లోకి గంజాయి మొక్కను తీసుకొచ్చి నాటారు. ఈ తులసి వల్ల గంజాయి మొక్క మారుతుంది అనుకోవడం భ్రమ. తులసి వనానికి చీడ పట్టిస్తుంది, తులసి వనాన్ని విషవనంగా మార్చేస్తుంది ఈ గంజాయి మొక్క. పంపించేయండి మావయ్య అని చెప్పాను కానీ వెళ్ళిపో రుద్రాని, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నిన్ను నా ఇంట్లోకి తీసుకొచ్చాను వెళ్ళిపో అని చెప్పనేసరికి కళ్యాణ్ అని చెప్పాను కానీ తెచ్చాను తాతయ్య అని చెప్పి ఇందులో 10 లక్షల క్యాష్ ఉంది, క్యాష్ పట్టుకుని వెళ్ళిపో, నా ఇంటి దరిదాపుల్లోకి రావద్దు, నువ్వు నీ కొడుకు ఏం చేసుకుంటారో నీ ఇష్టం, వెళ్ళిపో. అమ్మ స్వప్న నువ్వు ఉండాలనుకుంటే ఉండు, లేదు భర్త కావాలి అనుకుంటే నీ ఇష్టం, వాళ్ళతో పాటు వెళ్ళిపో అనగానే భర్త ఎవరికి భర్త నా తాతయ్య గారు, నా నగలన్నీ తీసుకెళ్ళి దేనికో పెట్టి గిల్డు నగలు తెచ్చి నా దగ్గర పెట్టాడు, వీడు నాకు భర్త అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాని. ఏయ్ అని చెప్పాను కానీ నోర్మి అత్త, నీ కొడుకుని అడుగు, నీ కొడుకు నా బంగారపు నగలన్నీ తీసుకువెళ్ళాడో లేదో, దేనికి పెట్టాడో వెళ్ళి ఉన్నాడు కదా పక్కనే అడుగు, ఇదిగో అత్త వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పనేసరికి అది కాదు కళ్యాణ్ అని చెప్పాను కానీ అత్త నిన్నెప్పుడు నేను ఏమీ అన్నది లేదు, కానీ నా చేత కూడా నువ్వు తిట్టించుకోవద్దు, మొహం మీదే తలుపేసేసే కళ్యాణ్, ఎందుకు వాళ్ళతో డిస్కషను అని చెప్పనేసరికి అలాగే స్వప్న అని మొహం మీదే తలుపేసేస్తాడు. నాన్న రాజ్ అని చెప్పనేసరికి ఇన్ని రోజులు చాలా కష్టాలు అనుభవించారు కదమ్మా నా వల్ల అనగానే, నీ వల్ల మేము అనుభవించడం ఏంట్రా, నువ్వే ఎన్నో ఇబ్బందులు బాధలు పడ్డావు, ఒక పక్క కావ్యను ప్రేమించావు, మరొక పక్క యామినితో పెళ్లికి సిద్ధపడ్డావు. యామిని అంటే నీకు ఇష్టం లేకపోయినా నీ వల్ల ప్రాణాలు పోతాయని భయపడి చేసుకోవడానికి సిద్ధపడ్డావు. యామిని మాత్రం చాలా నాటకాలు వేసింది, నీ మరదలంటూ కొత్త కథని కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసింది రాజ్ అని చెప్పాను. కానీ ఎలా వచ్చింది అలాగే పోతుంది. ఇప్పటికైనా మీరిద్దరూ సంతోషంగా ఉండండి, ఎలాంటి గొడవలు ఏమీ పెట్టుకోకుండా అంటూ ఇంకా అపర్ణ కాస్త చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో రాజ్ కావ్యాల మధ్య ఇంకా ఎలాంటి లేకుండా ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.